ఇంకొక చిన్న అదృష్టం ఏంటంటే అమ్మాయి డైలీ వేసుకుంటుంటుంది, ఒక ఒంటి మీద ఒక పది సవర్లు అట్లా ఉంటుంది కదా, డైలీ యూజ్ అయ్యేవి.
లలితమ్మ గేటుకు తాళం వేసాను.
ఆ.
బ్యాంక్కి కాడికి పోయాను. బ్యాంక్కి ఆడ పదకొండు ముక్కాలప్పుడు పోయినాను. పన్నెండున్నరకు వచ్చాక అన్ని మెయిన్ డోర్ ఆ బయట బజార్ గేట్ తీలా. ఈ మొత్తం తీసి ఇవన్నీ తలుపులు ఆడ ఆడ బాగా వేసేసాను. వెనక డోర్ కూడా తీసేసాను.
ఏం జరిగింది లోపల?
లోపల మొత్తం బంగారం ఏం లేవు, నోట్లు డాక్యుమెంట్లు మొత్తం ఎత్తుకుపోయారు. బ్యాగ్ బ్యాగ్
ఎన్ని సవర్లు ఉన్నది?
యాభై సవర్లు
డబ్బులు ఏమన్నా ఉన్నాయా? ఎంత ఉన్నాయి?
డబ్బులు ఎంత నేను ఎన్ని తెలుసు నాకు మొత్తం ఎత్తుకుపోయారు.
ఉమ్.
ఒకవేళ మా సార్ ఉన్నారేమోనని చెప్పేసి నేను తాళం తీశాను. నేను ఉన్నారేమో అంటే తాళం కింద పడింది కదా, లోపలికి వెళ్ళి చూస్తే ఇక మొత్తం ఖరాబ్ అయిపోయింది, అన్ని పగలగొట్టేసి అన్ని తినేసేసి ఇక అర్థమైపోయింది. ఇంక నేను మా సార్కి ఫోన్ చేసి మేడంకి చెప్పాను. తర్వాత వందల డైరీ తీసుకొచ్చాను సార్. చెప్తే ఇంక వాళ్ళు ఉంటున్నారు తొమ్మిది సవర్లు ఉన్నాయి, డబ్బులు ఏం లేవు.
డబ్బులు?